పుణె కారు ప్రమాద ఘటనలో వైద్యులు అడ్డంగా దొరికిపోయారు. మద్యం మత్తులో ఇద్దరి ప్రాణాలు తీసిన బాలుడిని డబ్బులు తీసుకుని కాపాడేందుకు చేసిన కుట్ర బట్టబయలైంది. ఇద్దరు డాక్టర్లు, వారికి సహకరించిన ప్యూన్ను పోలీసుల కటకటాల వెనక్కి పంపారు. డబ్బుకు కక్కుర్తిపడి నిందితుడిని కేసు నుంచి తప్పించేందుకు డాక్టర్లు వేసిన ఎత్తును కౌంటర్ ఆపరేషన్ ద్వారా చిత్తు చేసిన పోలీసులపై ప్రశంసల వర్షం కురుస్తోంది.
పుణేలో స్థిరాస్తి వ్యాపారి కుమారుడు మద్యం మత్తులో వేగంగా పోర్షే లగ్జరీ కారు నడిపి ఇద్దరు టెక్కీల ప్రాణాలు పోవడానికి కారణమైన కేసులో ఓ ప్రైవేటు ఆసుపత్రి వైద్యుల లీలలు వెలుగులోకొచ్చాయి. డబ్బులు తీసుకుని నిందితుడి రక్త నమూనాలు మార్చేసేందుకు వేసిన మాస్టర్ ప్లాన్ను పోలీసులు బయటపెట్టారు. ప్యూన్ అతుల్ గఢ్ కాంబ్లే మధ్యవర్తిగా వ్యవహరించినట్లు గుర్తించారు. ఈ కుట్రను పోలీసులు ముందే ఊహించి కౌంటర్ ఆపరేషన్ నిర్వహించడంతో సాసూన్ ఆసుపత్రి డాక్టర్లు అడ్డంగా దొరికిపోయారు. అజయ్ తావ్రే, శ్రీహరి అల్నోర్ అనే డాక్టర్లతో పాటు ప్యూన్ అతుల్ను అరెస్టు చేశారు. ఈ నెల 19న ప్రమాదం జరగ్గా అదే రోజు డాక్టర్ తావ్రే, నిందితుడి తండ్రి ఫోన్లో మాట్లాడుకుని బాలుడి రక్త నమూనాలను మార్చే కుట్రను రచించారు. బాలుడి రక్త నమూనాల స్థానంలో వేరేవి పెడతామని డాక్టర్ తావ్రే వివరించాడు. అందుకు 3 లక్షలు ముట్టజెప్పేందుకు ఒప్పందం కుదిరింది. వైద్య పరీక్షల్లో ఆల్కహాల్ ఆనవాళ్లు బయటపడకుండా చేసిన మాస్టర్ ప్లాన్ను పోలీసులు కౌంటర్ ఆపరేషన్తో భగ్నం చేశారు. ఈ నెల 19న ప్రమాదం జరిగిన రోజు ఉదయం 11 గంటలకు సాసూన్ ఆసుపత్రిలో బాలుడి రక్త నమూనాలు సేకరించినట్లు పుణే పోలీస్ కమిషనర్ తెలిపారు. కానీ వాటిని చెత్తబుట్టలో పారేసి మరో వ్యక్తి రక్తం తీసి పరీక్షలకు పంపినట్లు చెప్పారు. హెచ్ఓడి తావ్రే సూచన మేరకు chief medical officer Srihari Halnor ఈ పనిచేసినట్లు పుణే పోలీస్ కమిషనర్ వివరించారు. ఆ పరీక్షల్లో ఆల్కహాల్ ఆనవాళ్లు రాలేదు. అయితే సాసూన్ ఆసుపత్రిలో తీసిన రక్త నమూనాలను మార్చేసే అవకాశం ఉందని దర్యాప్తు బృందాలు ముందే అనుమానించాయి. దీంతో బాలుడి నుంచి ఆదివారం ఉదయం మరోసారి రహస్యంగా రక్త నమూనాలు సేకరించి అందులోని జిల్లా ఆసుపత్రిలోని ఫోరెన్సిక్ విభాగానికి పంపారు. మే 20వ తేదీన 2 రక్త నమూనాల స్వాబ్ను ఫోరెన్సిక్ ల్యాబ్లో DNA పరీక్షలకు పంపారు. మే 21న బాలుడి తండ్రిని అరెస్టు చేసి అతని రక్త నమూనాను DNA పరీక్షకు పంపారు. ఆ పరీక్షల నివేదికలు మే 26న వచ్చాయి. సాసూన్ ఆసుపత్రిలో తీసిన రక్త స్వాబ్తో బాలుడి తండ్రి DNA సరిపోలేదు. పోలీసులు రహస్యంగా ఆంధ్ర ఆసుపత్రికి పంపిన రెండో రక్త నమూనా స్వాబ్తో మ్యాచ్ అయింది. ఫలితంగా సాసూన్ ఆసుపత్రి వైద్యులు అడ్డంగా దొరికిపోయారు. డాక్టర్ల తీరుపై మహారాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా స్పందించింది. ముగ్గురు సభ్యుల కమిటీని నియమించింది. ఆ బృందం సాసూన్ ఆసుపత్రికి వచ్చి విచారణ చేపట్టనుంది. అనంతరం ప్రభుత్వానికి నివేదిక సమర్పించనుంది.